ఏంటి సార్ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, మీరేమైనా మందేసి ప్రెస్ మీట్లు పెడుతున్నారా, లేక మత్తులో ప్రెస్ మీట్లు పెడుతున్నారా, లేదా పెద్ద పెద్ద సొరచేపలను పట్టుకోవడానికి మమ్మల్ని ఎరగా వాడడానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారా? ఎందుకు చిన్న కళాకారులతో ఆడుకుంటున్నారు చెప్పాలి సార్. కమిటీకి దాసరి గారి పేరు పెట్టి ఇలా చేయడం సిగ్గుగా లేదా సార్ మీకు? కమిటీ పెట్టామంటే ఒక బాధ్యత ఉండాలి, దాన్ని నడపగల సత్తా ఉండాలి. చిన్న కళాకారులకు ఓ భద్రత, ఓ భరోసా, ఓ ధైర్యం, ఓ ప్రోత్సాహం ఉండాలి. కమిటీకి దాసరి గారి పేరు ఎందుకు పెట్టారో చెప్పాలి సార్. చెప్పను అంటే చేతకని సన్నాసుల్లో మీరు కలిసిపోతారు సార్. మీరు అలా కలవడం నాకు ఇష్టం లేదు సార్. ఎందుకంటే మీరంటే ఇంకా నాకు గౌరవం ఉంది కాబట్టి నాలుగు సంవత్సరాల నుంచి చాలా ఓపికగా ఉన్నాను సార్.